క్రైస్తవుల పవిత్ర భూమి ఇజ్రాయెల్లో అవిశ్వాస ముస్లింలకు వ్యతిరేకంగా క్రూసేడ్ చేయమని అప్పటి పోప్ క్రైస్తవులకు పిలుపునిచ్చాడు. బయట ఉన్న ముస్లిం అవిశ్వాసుల కోసం వెళ్లే ముందు క్రైస్తవులు యూదు అవిశ్వాసులను కూడా చంపడం మొదలుపెట్టారు. ప్రపంచం అంతం గురించి మిలీనేరియాన్ నమ్మకాలు అనగా ప్రపంచం అంతం అవుతుంది, క్రీస్తు రెండవ రాకడ పదకొండవ శతాబ్దంలోనే జరుగుతుంది అనే నమ్మకంతో క్రైస్తవులు యూదుల ఊచకోతలకు ఆజ్యం పోశాయి. మొదటి క్రూసేడ్లో స్పేయర్, మెయిన్స్, కొలోన్, మోసేలే వ్యాలీ, ప్రేక్. అలాగే రెండవ క్రూసేడ్లో రైన్లాండ్లో యూరప్ అంతటా భారీగా యూదుల హత్యలు జరిగాయి. తమ ప్రాంతానికి క్రూసేడర్లు వస్తున్నారని విని అనేక యూదుల సంఘాలు సామూహిక గౌరవ ఆత్మహత్యలకు పాల్పడ్డారు. Reference Jonathan Riley Smith, The First Crusaders, ఒక వెయ్యి తొంభై ఐదు నుండి ఒక వెయ్యి నూట ముప్పై ఒక్క వరకు. కేంబ్రిడ్జ్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రెస్, పంతొమ్మిది వందల తొంభై ఏడు.